మోడీ గారు ఇంకా ఎలక్షన్స్ లో నుంచి, పాలిటిక్స్ లో నుంచి తప్పుకుంటారు. మరి ఆ ప్రధానమంత్రి పోస్ట్ కి అయితే మనకి ఒక పక్కన Pawan Kalyan గారే మరి నెక్స్ట్ రాబోతుంది.
<laughs> అబ్బో!
దాని తర్వాత
అబ్బో! అబ్బో! ఇంతకన్నా భరించలేనమ్మా దయచేసి. ఎంత దారుణంగా అయ్యో! బాబా! దేశంలో ఏదో గుడ్డుపోయినట్టు ఇక ఎలిమెంటరీ స్కూల్‌లో ఉన్నాడు రాజకీయాల్లో Pawan Kalyan. హై స్కూల్ కూడా దాటలా ఇక. ఇది వింటానికి కూడా హాస్యాస్పదంగా ఉంది. ఆ! ఆయన 75 ఏళ్ల తర్వాత ఆయన రిటైర్ అయితే ఆయనకు యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు పార్టీలో.
ఉమ్,
యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు. ఆయన చౌహాన్ ఉన్నాడు.
ఉమ్.
ఉన్నాడు. ఎంతమంది నాయకులు బీజేపీలో వ్యాస్ట్ 30 చీఫ్ మినిస్టర్గా చేసి అనుభవం ఉన్నవాళ్ళు. ఏ అనుభవం లేని Pawan Kalyan నవ్వులా మరీ జోకులు చేయటానికి కూడా నా హద్దు పద్దు ఉండాలి కదమ్మా. మరి ఎంత దారుణమైన జోకులు వేస్తే ఎట్లా?
సార్ అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కనిపిస్తున్నంత వరకు కూడా ఏమని వస్తున్నాయంటే, ఒకటి మోడీ గారి ప్లేస్ లో Pawan Kalyan గారిదే హవా నడవబోతుంది, ఇంకా ఆయన తదనంతరం వచ్చేది ఇంకా Pawan Kalyan గారే. ఇక ఇటు chandrababu గారి విషయంలో అయితే chandrababu గారి తర్వాత ఎన్టీఆర్ గారే రాబోతున్నారు CM గా.
ఎవడమ్మా
అంటే ఇవన్నీ చూస్తుంటే నిజంగానే ఇవన్నీ వాస్తవాలే అంటారా, జరిగేవేనా?
చి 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 అసలు ఆ జిగుత్సాకరమైన కమెంట్స్ అమ్మా, జిగుత్సాకరం, చీతూ అనాలి.
ఉమ్,
ఇవన్నీ ఏమాత్రం అవగాహన లేకుండా, ఏమాత్రం విజ్ఞత లేకుండా, ఏమాత్రం జ్ఞాన సంపద లేకుండా పిచ్చి పిచ్చి కారు కూతలు, పిచ్చి కూతలు.
ఉమ్, ఉమ్.
Pawan Kalyan ఇంకా Pawan Kalyan ఇంకా ఈ రాష్ట్రంలోనే ఉప ముఖ్యమంత్రిగానే ఇంకేమీ ప్రూవ్ చేసుకోలేదు. Total failure.
అంటే ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఎన్నో మంచి పథకాలను అందించాము, మేలు చేశామన్నారు.
ఏం చేశారు ఒక్కటి చెప్పమ్మా, ఏం పథకాలు అమ్మఒడి ఆయన చేసేటాడు ప్రభుత్వం.
అమ్మఒడి చేశారు, తర్వాత ఫ్రీ బస్ పెట్టారు.
chandrababu ఏం చచ్చిపోయాడా?
ఉమ్, ఉమ్.
chandrababu లేడా? chandrababu ముఖ్యమంత్రి. ఏం చేశాడేంటి? chandrababu ఎన్నికలప్పుడు ఇచ్చాడు, అందులో ఫ్రీ బస్సు కొట్టుకుంటున్నారు. ఇంకా హామీలే Pawan Kalyan చేసేదేంటి?
అంటే సార్ రోడ్ నడుచుకొని వెళ్ళి మరి రోడ్లు వేపించి, నడుచుకొని వెళ్ళి మరి
ఏది 4 ఫోటోలు తీసుకుంటూ 4 ఫోటోలు తీస్తే రోడ్లో ఇచ్చినట్ట. అది ఒక Deputy CM అంటే ఒక బాధ్యతగా కూర్చుని ఆఫీసులో కూర్చుని వర్చువల్, వాళ్ళ టెక్నాలజీ వర్చువల్ టెక్నాలజీ ఉంది.
ఉమ్, ఉమ్,
10 రోడ్లు ఆ రోజు ఒకతను నడిచేసిన దానిలో 10 రోడ్లు ఆర్డర్స్ ఇచ్చి చేయించేస్తుండదు.
ఉమ్,
ఇక్కడ కూర్చుని అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ ఆ రోడ్లు వర్చువల్ కెమెరాలో చూపిస్తూ ఉంటే ఇక్కడ తను కూర్చుని మిగతా ఆఫీసర్స్తో కూర్చుని అది చూసి ఈ రోడ్డు ఇమీడియట్గా, ఈ రోడ్డు ఇమీడియట్గా అని అప్పటికప్పుడు శాంక్షన్ చేసి ఆఫీసర్స్ని పని మీద చూస్తే 10 రోడ్లు రెడీ అయ్యాయి.
ఉమ్.
ఈ ఉన్న షో కోసం సినిమాటిక్గా ఆయన కాళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నాడని ఎవడమ్మా అప్పటికప్పుడు కెమెరా రెడీ అయిపోయింది. ఈయన నడుస్తాడు చెప్పులు లేకుండా నడుస్తున్న కాళ్ళని చూడటం.
అంటే Pawan Kalyan గారు అసలు ఏమీ చేయట్లేదు అంటారా గవర్నమెంట్?
ఏమి చేశాడమ్మా?
ఉమ్,
32,000 అసలు ఆయన అబద్ధాలకు ముందు సంజయ్ చెప్పారు, 32,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు.
ఉమ్,
నాకు ఒక ఆఫీసర్ చెప్పాడు, ఆ ఆఫీసర్ ఎవడో ఇప్పటికి అబద్ధం తేలిపోయింది, అది పార్లమెంట్లో తేలిపోయింది, అది పచ్చి అబద్ధం ఎన్నికల కోసం వాడిందని. దాన్ని సంజయ్ ఆఫీసర్ ఎవడు బయట పెట్టమని ఇప్పటికైనా 24,000 టన్నుల గంజాయి దొరికిందన్నారు. అది గంజాయి కాదురా నాయనా, అది డ్రై ఐస్ రా అని సిబిఐ రిపోర్ట్ చెప్పింది. దానికి సంజయ్ చెప్పమను. పార్లమెంట్లో ఇది స్పెషల్ స్టేటస్ పాసిపోయిన లడ్డూలు అని మాట్లాడారు. మరి ఇప్పుడు పైన కింద నువ్వే. అప్పుడేమో Pawan Kalyan, అప్పుడు గతంలో chandrababu ఏమో పైన సహకరించలేదు అన్నాడు. తర్వాత జగన్ వచ్చాడు. జగన్ మనకు ఆ కెపాసిటీ లేదు, మన అవసరం లేకుండా గవర్నమెంట్ ఉంది, కానీ మనం మాట్లాడడం చల్లదు అన్నాడు. మరి వాళ్ళు అలా కాదు కదా, పైన మీరే కింద మీరే కదా, తేవచ్చు కదా స్పెషల్ స్టేటస్. నోరు ఎందుకు మాట్లాడదు? చెయ్యాల్సి చెయ్యి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ తల ప్రాణం అడ్డేస్తారన్నావు, ఎక్కడ 4 ఫర్నేసులు 3 ఫర్నేసులు మూసేశారు ఆల్రెడీ.
కష్టపడుతున్నారంట కదా సార్, దాని గురించి పోరాటం చేస్తున్నారంట తీసుకురావడానికి.
ఏం చేస్తా, ఎక్కడ చేస్తాడు? నిద్రలోనా కలలోనా ఎక్కడ చేస్తాడమ్మా? నా 3 ఫర్నేసులు మూసారు, 32 వీటిని టెండర్స్ వేసారు మొన్నగా వారం రోజులు.
అవును,
అంటే ఏం నోరెక్కడ ఉంది?
ఎమ్మెల్యేలతో భేటీ జరుగుతుందంట కదండి దీని గురించి.
ఏది బేటీలు టీలు తాగుతూ ఉంటే సరిపోదమ్మా. నువ్వు సినిమా డైలాగులు చెప్పడం కాదు, ఊనే మనం ఆర్టిస్ట్ కనుక మనకేదో మీడియాలో జై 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 అని భజన చేస్తారు కనుక మనం అనుకుంటే, నువ్వు ప్రాక్టికల్గా చేస్తున్నది ఏంటి? ఎక్కడ నువ్వు ప్రాక్టికల్ భజ అమ్మఒడి, మరి అమ్మఒడి ఇచ్చారు సరే, అది కూడా నువ్వు ఉప ముఖ్యమంత్రిగా నీ షేర్ తీసుకుంది గారు, ఓకే. మరి
ఫ్రీ బస్ ఇచ్చారు సార్ మహిళలకి.
ఎక్కడ కొట్టుకుంటున్నారు బీసీ? మరి 18 ఏళ్ళ అమ్మాయి, 18 ఏళ్ళు దాటిన అమ్మాయికి 1500 అన్నారు, ఇవ్వలేదే, మాట్లాడలేదు Pawan Kalyan.
అవును.
విద్యార్థులకి రీయింబర్స్మెంట్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, మాట్లాడలేదు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మాట్లాడలేదు. వాలంటీర్స్ని 5,000 నుంచి 10,000 చేస్తామన్నారు, ఏమీ లేదే. నువ్వు ఏం మాట్లాడకుండా ఏదో అమ్మఒడి ఏంటి, అమ్మఒడి అందరికి ఇస్తున్నారు, అమ్మఒడి ఎంత గతంలో చెప్పింది వేరు, ఇప్పుడు రాజకీయాల దాంట్లో మన పార్టీ ఓటేసిన ఫ్యామిలీ మన పార్టీ ఇట్లా డివైడ్ చేసి చేస్తున్నారు. గతంలో అది లేదు, ఎవరు ఏ పార్టీ ఏ కులం ఏమంత లేదు, అందరికి ఇచ్చారు. ఇప్పుడు అది లేదు. సరే, మా పద్ధతి అంతే, తెలుగుదేశం అంతే తెలుసు, chandrababu స్టైల్ అంతే తెలుసు, అదొకటి జరుగుతుంది. బస్సు ఏమో కుట్టుకుంటున్నారు, ఆడాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇంకేమి ఇచ్చారు మీరు? రుణమాఫీ, రుణమాఫీ గతంలో నువ్వు కొత్తగా ఇచ్చేది ఉన్నది ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో ఉంది, నువ్వు కొత్తగా ఇస్తుంది.
అది ఎప్పటి నుంచో ఉంది. అవును.
ఏమి Pawan Kalyan కారణంగా ఇది జరిగింది అని చెప్పండి. ఊనే Pawan Kalyan జుట్టు ఎగరేసుకుని మాట్లాడుతున్నాడు, ఆయన హీరోలాగా డైలాగులు చెప్తున్నాడు, బ్రహ్మాండంగా ఎప్పటికీ అంతే. ఒకరోజు సనాతని అంటాడు, ఒకరోజు క్రిస్టియన్ అంటాడు, ఒకరోజు కులాలు వద్దంటాడు, మన కులపోళ్ళందరూ కొట్టేస్తే ముఖ్యమంత్రి వద్దంటాడు, ఒకసారి కుటుంబ రాజకీయాలు వద్దంటాడు, మళ్ళీ కుటుంబ రాజకీయాలు వద్దంటాడు, మళ్ళీ పదవి ఇవ్వాల్సి వస్తే తన అన్నయ్యకే ఇస్తాడు. ఏమి నిలకడ లేదు, నిబద్ధత లేదు, నిజాయితీ లేదు, నీతి లేదు, రీతి లేదు. ఎప్పుడు ఏ సందర్భాలు తగినట్టు ఏది పడితే అది మాట్లాడటము.
మన భజన పరులు మన వెనకాల ఉన్నారు కనుక మనం ఏదైనా మాట్లాడతారు. అతన్ని భజన పరులందరూ నాశనం చేస్తున్నారు. అతను తను కరెక్ట్ చేసుకోనివ్వకుండా Pawan Kalyan అనే నిజంగా నేను శ్రేయోభిలాషి, నాలాంటి వాళ్ళు శ్రేయోభిలాషి. ఎందుకంటే అతను తప్పులు ఎత్తి చూపుతున్నా. ఎత్తి చూపటం వల్ల ఏంటంటే శ్రేయోభిలాషులు ఎందుకంటే ఆ తప్పులు ఎత్తి చూపటం వల్ల అతను కరెక్ట్ చేసుకుని బాగుపడతాడు, ఒక మంచి నాయకుడు. అలా కాకుండా అతను తప్పులకు కూడా మనం భజన చేస్తూ ఉంటే తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతాం, అదే జరుగుతుంది. ఆ భజన పరులు ఆయనకి ఏదో మద్దతు పలుకుతున్నట్టు, ఆయన అభిమానం చూపిస్తున్నట్టు ఆయన నాశనం చేస్తున్నారు, అతని పనికి రాకుండా చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు.
సార్ ఇప్పుడు అంటే ఎక్కడ చూసినా కూడా వినిపిస్తున్న టాక్ ఏంటంటే ఏపీ మొత్తంలోని నెక్స్ట్ ఎలక్షన్స్ లో 2029లో పక్కా Pawan Kalyan గారే CM, ఆయన తప్పితే ఇంకొకరికి ఛాన్సే లేదు, లోకేష్ గారికి అసలు అవకాశమే లేదు అని అంటున్నారు.
ఎవడా మూర్ఖుడు అంటున్న మూర్ఖుడు ఎవడు ఒక్కడు చెప్పమ్మా, ఒక ఆడు మూర్ఖుడు అంటారు.
ఎక్కడ చూసినా అదే టాక్ వినిపిస్తుంది.
భజన పరుడు భక్తి Pawan Kalyan యొక్క ఫ్యాన్ అయి ఉంటాడు తప్పితే రాజకీయము ప్రజలు ఇది ప్రజలు అంత అమాయకంగానే అంత ఎర్రిపప్పుల్లాగా లేరమ్మా. సినిమాలు చూసేసినట్టు చూసేస్తారనుకుంటే కాదు, సినిమాలే చూడలే. ఇప్పుడు ఎంత పెద్ద హీరో అయినా సినిమా బాగాలేకపోతే చీపమ్మంటున్నారు. ఏదో ఆ రోజులు పోయింది. కొన్ని బ్లైండ్గా గుడ్డిగా గుద్దటానికి రామారావు అంతటాన్ని చీపమ్మన్నారు. అర్థమైందా? వీళ్ళు ఈ అసలు ఎక్కడా ఒక స్టాండర్డ్ లేకుండా ఉన్న ఈ పొలిటీషియన్స్ ని, ఈ Pawan Kalyan లాంటి వాళ్ళని ప్రజలు నెత్తిన పెట్టేసుకుంటారని మీ కోరిక అవ్వచ్చు. ఆ వాగేవాడు ఆ భజన పరుడు యొక్క కోరిక అవ్వచ్చు, వాడి కోరిక అది అంతే తప్పితే ఏమి ప్రస్తుతం అసలు Pawan Kalyan ప్రస్తుతం జీరో. ఇప్పుడు ఏమైనా తను తను సరిదిద్దుకుని కరెక్ట్ చేసుకుని తన నిలకడ నిజాయితీ ఒక మాట మాట్లాడాడంటే, ఒక నాయకుడు అంటే ఏంటమ్మా, ఒక నాయకుడు అంటే ఒక మాట మాట్లాడాడంటే ఆ మాట కట్టుబడి ఉంటాడు, ఆ మాటకి ప్రజల్లో విశ్వాసం ఉంటుంది. నువ్వెక్కడనైనా ఈ 12 ఏళ్లలో ఒక్క మాట కట్టుబడి ఉన్నావా? నువ్వు మాట్లాడే ఏ మాటకైనా కట్టుబడి నిలబడి ఉన్నావా? నువ్వు నాయకుడు ఎట్లా అవుతావు? ఇంకా నాయకుడివే కాలేదు. ఇప్పుడు ఉన్న ఏదో 21 సీట్లు వచ్చినాయి, 22 ముగ్గురుతో కలిపి 21 సీట్లు వచ్చింది. నీ పర్సంటేజ్ ఓట్లు ఎంత? 6%. అంటే నీ ఓట్లు అయ్యే, నీ పర్సంటేజ్ అయ్యే. ఈ ముగ్గురు కలవబట్టి నీకు 21 సీట్లు, లేకపోతే పోయినసారిలాగా నీకు నువ్వు 100 సీట్లు పెడితే 2 1 సీటే వచ్చినట్టు అదే గతి. కానీ ముగ్గురు కలవబట్టి వల్ల నీకు వచ్చింది. పర్సంటేజ్ ఏం పెరగల. Pawan Kalyan 6% ఓట్లు మించి ఎక్కడ పెరగల. 6% పెరిగి అతనికి Pawan Kalyan 40%, 30% ఓట్లు, 25%, కనీసం 25% ఓట్లు వచ్చి ఉంటే అమ్మో 0 నుంచి 1% నుంచి 25%కి వచ్చాడు. సో రేపు 40% వచ్చి అధికారులు రావచ్చు. ఎక్కడ ఏం పెరగల, ఎక్కడ పడ్డ గొంగళ అక్కడే ఉంది. 6%లోనే ఉన్నాయి ఓట్లు, అతనికి ఓట్లు పెరగల. సీట్లు పెరిగినాయి అంటే అది కాంబినేషన్లో పెరిగినాయి. ఆ ఓట్లు ఈ ఓట్లు అన్నీ కలిసి వచ్చి పడ్డాయి.
సో సింగిల్ డిపాజిట్ గా వస్తే జరగమంటారు.
ఏమి జరగదు.
ఆ జరగాల్సిన అవకాశాన్ని చెడగొట్టుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు వచ్చింది తన నాయకుడుగా, ఒక ప్రజానాయకుడిగా, ఒక నిబద్ధత గల నాయకుడిగా, ఒక నిజాయితీ గల నాయకుడిగా, చెప్పిన మాట కట్టుబడి నాయకుడిగా, ప్రజలకు మార్గదర్శనం చేసే నాయకుడిగా ఎదిగితే ఉంటుంది. ఎదగట్లా. ఇంకా అధ్వానంగా chandrababu కాదు అబద్ధాలు ఆడగలను, నేను అబద్ధాలు ఆడగలను, chandrababu కాదు ప్రజలను మెస్మరైజ్ చేసి ప్రజలు ఏదో భ్రమలోకి తీసుకెళ్ళటం chandrababu కాదు, నేను కూడా చేయగలను, నేను కూడా మాట మార్చగలను, నేను కూడా యూటర్న్ చేయగలను, నేను కూడా వెనుపోటు పడగలను అన్నట్టు chandrababu కన్నా గొప్ప అంతకన్నా మించి చేయగలను అని చెప్తున్నాడు తప్పితే, నేను ఒక మంచి నాయకుడిగా, ప్రజలు కోరుకునే ఒక మంచి నాయకుడిగా నేను ఎదగలను అని ప్రూవ్ చేయట్లేదు. కనుక ఇంకా చూద్దాం ఈ ఫ్యూచర్. ఇప్పుడు ప్రస్తుతం జీరో, is like comedian, రాజకీయ హాస్య నటుడుగా ఉన్నాడు ఆయన. రాజకీయ హీరో కాల, సినిమాలో హీరో, ఇక్కడ ప్రస్తుతం రాజకీయాలు రాజకీయ హాస్య నటుడు అంతే.
సార్ ఇప్పుడు అంటే కామన్ గా వినిపిస్తున్న మాటలు ఏంటంటే chandrababu గారి కంటే కూడా ఎక్కువ ప్రయారిటీ మోడీ గారి దగ్గర నుంచి ఓన్లీ Pawan Kalyan గారికే ఉంది. అందుకని ఎక్కడ చూసినా సరే Pawan Kalyan కి ఇచ్చిన రెస్పెక్ట్ కూడా ఇక్కడ chandrababu గారికి లేదని.
ఎక్కడ ఇచ్చారమ్మా? ఎందుకు పూసుకుంటారమ్మా? ఎక్కడ ఇచ్చారమ్మా?
లేదండి.
సిగరెట్ అక్కడ స్టేజ్ మీద పిలిచి కూర్చోబెట్టి చాక్లెట్ ఇచ్చి పంపించాడు. చాక్లెట్ ఎవరికి ఇస్తామమ్మా?
చిన్నపిల్లలకి ఇస్తాం మనం కనిపించడానికి.
అది చాక్లెట్ ఇచ్చేసి కూర్చోమన్నాడు. అది ఇది మర్యాద అతనికి స్థానం ఇవ్వటమా, గౌరవం ఇవ్వటమా అని ఏమి పిచ్చిపోకుండా ఏదో ప్రతి నాకు ఫోన్ సరే మాట వెళ్తే నాకు డైరెక్ట్గా మాట్లాడే అవకాశం ఉంది సీఎం తోటి పిఎం తోటి అని మాట్లాడవయ్యా, అవకాశం ఉందిగా మాట్లాడు. దాని వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడు, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడు, ఆర్థికంగా అబద్ధాలు ఎందుకు 13,500 కోట్లు ఇచ్చారు వైజాగ్ స్టీల్, దేనికి ఇచ్చారు? అది వాళ్ళ అప్పులు తీర్చడానికి ఇచ్చారు, జీతాలు ఇవ్వడానికి కాదు కదా. జీతాలు ఇవ్వడానికి అయితే వీఆర్ఎస్ ఎందుకు ఇవ్వమంటున్నారు? అందరినీ వీఆర్ఎస్ తీసేసుకున్నారు, ఇక తీసుకోమని బలవంతం చేస్తున్నారు, 3 ఫర్నేసులు క్లోజ్ చేసేసారు. ఏం మాట్లాడు, అయ్యే మాట్లాడు, నాకు అవకాశం ఉంది అవకాశం ఉంది అంటారు. ఊనే ఎవరికి? నేను కూడా వాజ్పేయి గారు పిఎం ఉన్నప్పుడు నేను కూడా వాజ్పేయి గారితో ఫోటోలు ఉన్నాయి చూడు, వాజ్పేయి గారితో నేను కలిసి కూర్చున్నాను, వాజ్పేయి గారితో నాకు పరిచయం ఉంది అంటే సరిపోదు. పరిచయం ఉంటుంది, ఏముందో ఒక హీరో గారు నేను పరిచయం చేసే పరిచయం ఉంటుంది. నువ్వు ఆ పరిచయాన్ని క్రియాశీలకంగా కార్యాచరణంగా ఏమైనా చేసుకోగలుగుతున్నావా? ఏమీ లేదు. ఎందుకంటే నీ దగ్గర విషయం ఉండాలి కదా, విషయం ఉండాలి కదా. సినిమా డైలాగ్ ఆయన ముందు, పిఎం ముందు సినిమా డైలాగ్ పనిచేయవు కదా, chandrababu దగ్గర పనిచేస్తాయి. chandrababu ఎందుకంటే అతను డ్రామా ఆర్టిస్ట్ కదా, నువ్వు స్క్రీన్ డ్రామా, అతను పొలిటికల్ డ్రామా కనుక అలవాటు ఉంది, ఆయన చెల్లుతాయి. ఊరినే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి విషయాలు. ఆయనకే ఇవ్వాల్సిన ఒక ఆర్టిస్ట్గా, పార్టీ ప్రెసిడెంట్గా ఇవ్వాల్సిన మర్యాద ఇస్తాడు, ఎవరికైనా ఇస్తాడు ఆయన. మోడీ గారు ఎవరికైనా ఏ పార్టీ ప్రెసిడెంట్ వెళ్ళినా మర్యాద ఇస్తాడు.
అవును.
ఆయన ఈ నలుగురికి ఇస్తారని ఎవరు వెళ్ళినా ఏ పార్టీ ప్రెసిడెంట్, మామూలుగా ఎమ్మెల్యే ఎంపీలు అందరికీ కలిస్తే కలవుతారు.
ఉమ్,
పార్టీ ప్రెసిడెంట్గా any party president he gives due respect. వాళ్ళకి 2 సీట్లు ఉన్నాయి, 200 సీట్లు ఉన్నాయి, 20 సీట్లే ఉన్నాయి, he will give that respect.
ఉమ్,
ఆయన దగ్గర ఉన్న కల్చర్ అది. పొలిటికల్గా ఎనీ పార్టీ ప్రెసిడెంట్ కూర్చోబెడతాడు. ఆ టైం బట్టి ఆయన షెడ్యూల్ బట్టి 10 నిమిషాలు 15 నిమిషాలు ఎవరికైనా ఇస్తారు.
ఉమ్,
ఇక్కడ మా లోకేష్ కూర్చొని మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు లోకేష్? ఏమని మాట్లాడాడు లోకేష్? అను ముఖ్యమంత్రి కాదు కదా, బట్ లోకేష్ మామూలు మినిస్టరే.
ఉమ్,
ఆయన CM కొడుకు, అపాయింట్మెంట్ అడిగారు, ఇచ్చారు, 10 నిమిషాలు మాట్లాడి పంపించారు.
ఉమ్,
దాన్ని ఇక్కడ ఓ లోకేష్తో అన్ని దీర్ఘంగా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. పిచ్చి వాళ్ళు, ఆయన ఈయనతోటి చర్చలు జరపడండి ఒక స్థాయి ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
Pawan Kalyan పిలిస్తే కలిస్తే రమ్మంటే వెళ్తాడు. ఆయన పిలిస్తే ఆయన అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వచ్చు.
ఉమ్,
అంత మాత్రాన పవన్ కళ్యాణ్ని ఆయన chandrababu ను పక్కన పెట్టి ఇవన్నీ పవన్ కళ్యాణ్ని బీజేపీ వ్యూహం పవన్ కళ్యాణ్ని ఆ కూటమి నుంచి బయటికి రమ్మని, బయటకు వచ్చి బీజేపీలో విలీనం అయిపో, బీజేపీలో విలీనం అయిపోతే నువ్వే CM క్యాండిడేట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే బీజేపీలో అలయన్స్ వాళ్ళని సీఎంగా ఒప్పుకోరు. అలయన్స్ వాళ్ళు అంటే అలయన్స్లో ఎక్కువ సీట్లు ఎవరికి వస్తే వాళ్ళే పాలసీ అది.
ఉమ్,
సో ఆ అలయన్స్లో బీజేపీ అలయన్స్లో ఎక్కువ సీట్లు దానికి Pawan Kalyan ఒప్పుకోడు. Pawan Kalyan పవన్ నేనే CM అంటే జాయిన్ అవుతాడు. అయితే నువ్వు పార్టీలో విలీనం, బీజేపీ పార్టీలో విలీనం అయితే బీజేపీ క్యాండిడేట్గా అందరూ ఒప్పుకుంటారు. వాళ్ళు పార్టీలో క్యాడర్ అంతా కూడా BJP candidate.
ఉమ్, ఉమ్,
Janasena candidate Janasena తరపున అతనికి CMగా సపోర్ట్ చేయాలంటే మా కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు ఎందుకు మాకేం పని, నేను మోయటానికి మేమున్నాం కానీ నువ్వు మా పార్టీ CM అయితే క్యాండిడేట్ అయితే ఓకే మోస్తారు.
ఉమ్,
అది కనుక అది జరుగుతుంది, రాబోయే కాలంలో తెలుస్తాయి అన్ని.
ఉమ్. But thank you so much sir, చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎంతవరకు ఇవన్నీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎవరి పాలిటిక్స్ ఎలా పనిచేస్తాయి అనేది కూడా క్లారిటీగా వివరించారు. Thank you so much sir.